హన్మకొండ లష్కర్ బజార్ ఈ పేరు వినగానే చాలా మందికి గుర్తొచ్చేది అక్కడ రద్దీగా ఉండే మార్కెట్ మాత్రమే. కానీ ఆ రద్దీ మధ్యలోనే తొమ్మిది దశాబ్దాల ఘనమైన చరిత్ర కలిగిన ఒక గొప్ప బడి దాగి ఉంది. అదే మన గవర్నమెంట్ ప్రాక్టీసింగ్ హై స్కూల్. పంతొమ్మిది వందల ముప్పైలలో, అంటే మన దేశానికి స్వాతంత్రం రాకముందే నిజాం కాలంలోనే పునాది వేసుకున్న చారిత్రక పాఠశాల ఇది. వరంగల్ జిల్లాలో ఉన్న అతి పురాతనమైన విద్యాలయాల్లో దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అసలు ఈ స్కూల్ పేరులో ప్రాక్టీసింగ్ అని ఎందుకు ఉందో మీలో ఎంతమందికి తెలుసు? ఇక్కడ టీచర్ ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు విద్యార్థులకు పాఠాలు చెప్పడం ప్రాక్టీస్ చేసేవారు. అంటే కేవలం విద్యార్థులనే కాదు, ఎందరో గొప్ప గురువులను కూడా తయారు చేసిన పవిత్రమైన గుడి ఇది. ప్రైవేట్ స్కూల్స్ హడావిడి, కార్పొరేట్ చదువులు లేని ఆ రోజుల్లో వరంగల్ చుట్టుపక్కల ఊర్ల నుండి వేలాది మంది పేద మధ్యతరగతి విద్యార్థులకు బంగారు భవిష్యత్తునిచ్చిన అమ్మ ఒడి ఈ పాఠశాల. లష్కర్ బజార్లోని ఈ క్యాంపస్ లో అడుగు పెడితే చాలు, ఆనాటి పాత జ్ఞాపకాలు కళ్ళ ముందు కదలాడతాయి. ఆ పెద్ద మైదానం, ఆ ఎత్తైన చెట్లు, ఆ రాతి కట్టడాలు ఎన్నో తరాల విద్యార్థుల అల్లరిని, ఆటపాటలను సాక్ష్యంగా నిలిచాయి. కాలం మారింది, బిల్డింగ్లు మారొచ్చు, కానీ ఈ స్కూల్ ఇచ్చిన జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ పదిలమే. మీరు కూడా ఈ స్కూల్లో చదువుకున్నారా? అయితే మీ బ్యాచ్ ఏ సంవత్సరమో కామెంట్ చేయండి. మీ చిన్ననాటి దోస్తులకు ఈ వీడియో షేర్ చేసి ఆ తీపి జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసుకోండి.